కవిత బీఆర్ఎస్ అధిష్టానంపై తిరుగుబాటు బావుటా ఎగరేస్తూ రాజీనామా చేసిన ఎపిసోడ్లో ఎక్కువగా ఆనందించేది ఎవరంటే తెలంగాణ బీజేపీ నేతలే అన్న విషయం వారి మాటలను వింటే అర్థమవుతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను అరెస్ట్ చేసేంత వరకు వెంటాడి వేటాడిన కమల్నాథులు తాజాగా హరీష్, సంతోష్ రావులపై కవిత ఆరోపణలు గుప్పించడంతో పండగ చేసుకుంటున్నారట. కవితపై పరోక్షంగా సానుభూతి వ్యక్తం చేస్తున్నారట. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత దొరికింది. దాన్ని అడ్డం పెట్టుకుని ఆమెను జైలుకు పంపించి ఎంపీ సీట్లు గెలుచుకున్న కమలం ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై సిబిఐ విచారణకు రేవంత్ ఆదేశించడంతో కొత్త వ్యూహరచన చేస్తోంది. కవిత చేస్తోన్న కామెంట్స్ను అడ్డం పెట్టుకుని కారు పార్టీకి బ్రేకులు వేసేందుకు స్కెచ్ గీస్తున్నారట ఆ పార్టీ అగ్రనేతలంతా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ వెలుగు చూసిన వెంటనే కవితను అరెస్ట్ చేయాలని తెలంగాణ బీజేపీ నేతలు డిమాండ్ చేసిన విషయం అందరికీ గుర్తుండుంటుంది. లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఉందని తేలడంతో తెలంగాణ సమాజం తలదించుకుందని బీజేపీ నేత, కేంద్ర మంత్రి బండి సంజయ్ అప్పట్లో కామెంట్ చేశారు కూడా. తప్పు చేసి అడ్డంగా దొరికిన కవిత శిక్ష అనుభవించక తప్పదని ఎంపీ రఘునందనరావు విమర్శలు గుప్పించారు. ఇక ధర్మపురి అరవింద్ అయితే అనుచిత వ్యాఖ్యలతో కవితపై తన అక్కసును వెళ్లగక్కారు. ఇలా లిక్కర్ స్కామ్ను అసరాగా తీసుకున్న కవితపై బీజేపీ నేతలు చేసిన విమర్శల్ని ఎవరూ మర్చిపోలేదు. ఇప్పుడు ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా ఎందుకంటే బీఆర్ఎస్లో ముసలం పుట్టించిన ఎమ్మెల్సీ కవిత ఎపిసోడ్ను అడ్డం పెట్టుకుని బీజేపీ తెలంగాణలో పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేసిందన్న వాదన వినబడుతున్న తరుణంలో గతంలో బీజేపీ కవితపై చేసిన కామెంట్లను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో ఈ వ్యవహారంపై రేవంత్ సర్కార్ సీబీఐ విచారణకు ఆదేశించిన నేపథ్యంలో కవిత ఈ అంశాన్ని కారణంగా చూపి బీఆర్ఎస్ నేతలు సంతోష్, హరీష్ రావులపై ఆరోపణలు గుప్పించడం హాట్ టాపిక్గా మారింది. హరీష్, సంతోష్ రావు సీఎం రేవంత్ రెడ్డితో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారని కవిత బాంబు పేల్చారు. దీంతో రేవంత్, హరీష్, సంతోష్లతో కవిత మూడు ముక్కలాట ఆడుతున్నారని బీజేపీ నేతలు సంబరపడుతున్నారు. చివరకు ఈ వివాదంలోకి తన పేరును కవిత అనవసరంగా లాగుతున్నారని రేవంత్ రెడ్డి వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. మరోవైపు కవిత చేస్తోన్న రచ్చతో విసుగెత్తిపోయిన బీఆర్ఎస్ అధినేత kcr ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు కారు పార్టీ నేతలతో ఎదురుదాడి చేయించారు. ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య మొదలైన ఈ మాటల యుద్ధాన్ని తమకు అనుకూలంగా ఎలా మలుచుకోవాలా అని బీజేపీ వ్యూహరచన చేస్తూ పావులు కదుపుతోంది. ఈ ఎపిసోడ్లో కవిత చేసే విమర్శలకు తమకు అనుకూలంగా మలుచుకుని అటు బీఆర్ఎస్ను ఇటు కాంగ్రెస్ను ఇరికించి లబ్ధి పొందాలన్నది కమలనాథుల వ్యూహం. అందుకే నిన్నటి వరకు విలన్గా చిత్రీకరించిన కవితనిప్పుడు ట్రంప్ కార్డుగా వాడుకోవాలని బీజేపీ భావిస్తోంది.
తమ పార్టీలోకి చేర్చుకోకుండా కేవలం పరోక్ష సహకారాన్ని ఇస్తూ తెరవెనుక మొత్తం కథ నడపాలన్నది కమలనాథుల వ్యూహంగా కనిపిస్తోందన్న వాదన వినబడుతోంది. మొత్తం మీద బీజేపీ వాలకాన్ని చూస్తుంటే కవిత ఎపిసోడ్ అడ్డం పెట్టుకుని పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్న వాదనను కమలనాథులు నిజం చేయాలనుకుంటున్నారేమో.